హాయ్, హలో, నమస్తే అండి. చూసారా, మనకి చాలా మృదువైన ఇడ్లీలు, తెల్లగా మిలమిల మెరిసే ఇడ్లీలు కావాలి అనుకుంటే, దూది లాంటి ఇడ్లీలు కావాలనుకుంటే ఈ కొలతలతో మీరు ఇడ్లీ పిండి ప్రిపేర్ చేసుకోండి. ముందుగా ఒక గ్లాసు మినపప్పు తీసి ఒక ఐదారు సార్లు కడిగి శుభ్రం చేశాను. ఆ టైంలోనే రెండు ఒకేసారి వేసుకోవాలండి. రెండున్నర గ్లాసు మినపప్పు వే సారీ రెండున్నర గ్లాసు రవ్వ వేసేసుకున్నాను అన్నమాట. ఇడ్లీ రవ్వ వేసి శుభ్రం చేసుకొని సాల్ట్ వేసి మంచిగా కడిగి ఐదారు సార్లు కడిగి మినపప్పు ఇడ్లీ రవ్వ పక్కన పెట్టేశానండి. టూ అవర్స్ అయిపోయిన తర్వాత ఇట్లా గ్రైండర్ వేసేసాను. మెదుపు కొంచెం కరెక్ట్గా ఈక్వల్గా నీళ్ళు వేసుకోవాలండి. మెదుపు మనకి మంచిగా రావాలి. మెదుపు ఆరిపోకుండా వెంటనే కలుపుకోవాలి. మనము తోడిన తర్వాత చాలాసేపు అలా పక్కన పెట్టుకున్నామంటే మెదుపు ఆరిపోయిందంటే ఇడ్లీలు గట్టిగా అయిపోతాయి అన్నమాట. మెదుపు బాగున్నప్పుడు మనం చూసారా ఆ క్వాంటిటీలో అలా జారుగా ఉన్నప్పుడు మనం చేసుకోవాలి. ఇప్పుడు అదేం పూస్తున్నాను అనుకుంటున్నారా? ఆయిల్ పూస్తే మనకు పొంగు రాకుండా ఉంటుందండి. ఎప్పుడైనా కానీ ఒక బాక్స్ అవ్వచ్చు, గిన్నె అవ్వచ్చు, అంచులకి ఆయిల్ కానీ పూసామంటే మనకు పొంగు రాకుండా నీట్గా ఇడ్లీలు బాగుంటాయి, పిండి బాగుంటుంది అనమాట. సారీ, ఇప్పుడు ఈవినింగ్ అనమాట. నేను మార్నింగ్ ఇడ్లీ పిండి వేసాను, ఈవినింగ్ ఇడ్లీలు పెట్టేస్తున్నాను. చూసారా, ఇడ్లీలకి ఆ పిండి మనం మళ్ళీ మళ్ళీ నీళ్ళు కలపకుండా అలాగే తీసేసుకొని సాల్ట్ కలుపుకొని డైరెక్ట్గా పెట్టుకునేటట్టే ఉండాలి. ఒక ఏం ఏమవుతుందంటే గట్టిగా పిండి కలిపామంటే అస్సలు బాగోవు అనమాట. తర్వాత వాటర్ కలిపితే నీళ్ళు నీళ్ళగా అయిపోతుంది. ఇలా మనం కానీ టూ అవర్స్కి మెదుపు వేసుకున్నాము అంటే మనకి పులవకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకున్న వన్ వీక్ టెన్ డేస్ కూడా బాగుంటుందండి. అసలు మనకి వారం తర్వాత పెట్టుకున్నా కానీ పులిసిన ఫీలింగ్స్ అనేది మనకు అనిపించదు, చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఏంటంటే ఎక్కువ నానినందువల్ల మనకి పప్పులు కొంచెం పాడైనట్టుగా ఒక నురగది రాకుండా ముందే మనం ఇలా చేసుకోవాలన్నమాట. అందుకని టూ అవర్స్ దాటనీయొద్దండి. అలా ట్రై చేయండి ఒకసారి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇడ్లీలు చూడండి ఎంత బాగున్నాయో. నా.